కడు పేదరికం నుంచి కాంస్య పతకం గెలుచుకునే స్థాయికి ఎదిగి తెలంగాణకు గర్వకారణంగా నిలిచింది దీప్తి జీవాంజి. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కల్లెడ గ్రామానికి చెందిన దీప్తి ప్రపంచ వేదికపై పారా ఒలింపిక్స్లో మహిళల నాలుగు వందల మీటర్ల టీ ట్వంటీ విభాగంలో కాంస్య పతకం సాధించింది. హైదరాబాద్ తిరిగి వచ్చిన దీప్తికి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ఆధ్వర్యంలో శంషాబాద్ విమానాశ్రయంలో ఘన స్వాగతం పలికారు. కాంస్య పతకం సాధించిన దీప్తి జీవాంజితో మా ప్రతినిధి శివరామకృష్ణ ప్రత్యేక ముఖాముఖి.
పారిస్ పారా ఒలింపిక్స్లో కాంస్య పథకం సాధించిన దీప్తి జీవాంజి ప్రస్తుతం హైదరాబాద్ చేరుకున్నారు. ఆమెకు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం అయితే లభించింది. ప్రస్తుతం దీప్తి జీవాంజి మనతో పాటు ఉన్నారు. ఆమె ఆమెతో మాట్లాడదాం. Madam, congratulations madam.
Thank you.
So మీరు కాంస్య పథకం గెలుచుకోవడం పట్ల ఎలా ఫీల్ అవుతున్నారు?
సో నేను కాంస్య పథకం గెలుచుకోవడం వల్ల నేను హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. సో నాకు అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల నేను బాగా ట్రై చేశాను మన గోల్డ్కి, కాకపోతే నాకు అవ్వలేదు. సో నేను ఏ మెడల్ అయినా వస్తుందనే ఆ ఫీలింగ్తో ఉన్నాను. సో మెడల్ అయితే మనకు వచ్చింది, అది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ప్రయత్నం చేయడం అనేది సంతోషకరమైన విషయం. అయితే ఆ గోల్డ్ మిస్ అయిన క్షణంలో మీ మీకు ఎట్లా ఉండింది?
సో నేను ఇంతకుముందు నేను వేరే అమ్మాయిని బీట్ చేసిన అమ్మాయి, సో ఇప్పుడు నన్ను బీట్ చేసిందనే కొంచెం బాధగా ఉంది.
మీరు గతంలో జపాన్లో జరిగినప్పుడు కూడా వరల్డ్ అథ్లెటిక్స్ పారా ఒలింపిక్ పారా ఛాంపియన్షిప్లో మీరు గోల్డ్ గెలుచుకున్నారు. సో దానికి దీనికి ఎట్లా తేడా ఏమైంది, ఎట్లా ఎట్లా ఉండేది?
సో అంటే దా దాంట్లో నేను బాగా పర్ఫామ్ చేశాను. సో ఇందులో కూడా బాగా పర్ఫామ్ చేశాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు కొంచెం హెల్త్ బాగా లేకపోవడం వల్ల నేను ఇది కొంచెం నాకు డౌన్ డౌన్ అయింది ఈ పర్ఫార్మెన్స్.
మేడం, అయితే మీరు నార్మల్గా ట్రైనింగ్ తీసుకునేటప్పుడు కానీ మీకు కోచ్ ఎలా సహాయం చేసేవారు, మీ డైట్ ఎలా ఉండేది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
సో నాకు ట్రైనింగ్ విషయాల్లో కోచ్ అంటే నాకు రమేష్ సారు బాగా కోచింగ్ ఇస్తారు. సో సపోర్ట్ సపోర్టింగ్ స్టాఫ్ అంతా నన్ను చాలా బాగా చూసుకున్నారు. సో నేను ఒలింపిక్స్కి వెళ్ళే వరకు కూడా నన్ను చాలా బాగా చూసుకున్నారు. నా డైట్లో కూడా అంటే నేను తినకపోయినా కూడా వాళ్ళ దగ్గర ఉండి ఇది తినాలా అది తినాలా అని చెప్పేవాళ్ళు. సో మన దేశానికి ఎట్లయినా మెడల్ తీసుకురావాలని వాళ్ళు కూడా నాకు చాలా బాగా చెప్పిన చెప్పేవాళ్ళు.
అయితే మీరు చిన్న ఉన్నప్పటి నుంచి కానీ కొంచెం మిమ్మల్ని హేళన చేసినట్టుగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారని కూడా తెలిసింది, ఊళ్ళో కానీ బయట కానీ. సో వాళ్ళందరికీ ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సో వాళ్ళు చిన్నప్పుడు నన్ను హేళన చేసిన వాళ్ళు ఈరోజు నన్ను చూసి నాకే సెల్యూట్ కొడుతున్నారు. సో అది నాకు ఇప్పుడు చాలా గర్వంగా అనిపిస్తుంది.
ఓకే మేడం, అంటే ఇప్పుడు మీరు పారా ఒలింపిక్స్లో ఈ పథకం గెలుచుకున్నారు కదా, ప్రభుత్వానికి మీరు ఏమైనా అప్పీల్ చేయాలని అనుకుంటున్నారు?
సో నేను మెడల్ గెలుచుకున్నందుకు నేను ప్రభుత్వం నుంచి నాకంటే ఒక జాబ్, ఒక ఇల్లు కావాలని నేను కోరుకుంటున్నాను.
ప్రస్తుతం మనతో పాటు షాప్ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మన తెలంగాణకి తొలి పథకం అని చెప్పొచ్చు, దాంట్లో ఎలా ఫీల్ అవుతుంది?
ఎస్, దేశంలోనే తొలి పథకం ఇది. బేసికల్గా టీ ట్వంటీ ఫోర్ హండ్రెడ్లో దేశంలో మొట్టమొదట కొట్టింది దీప్తియే. కాబట్టి ఆ అమ్మాయి తెలంగాణ అమ్మాయి కావడం మనందరికీ గర్వకారణం. ఖచ్చితంగా ఈ పారామెడికల్లో ఈరోజు సారీ పారా ఒలింపిక్స్లో ఈసారి మొట్టమొదట పునాది వేసింది దీప్తి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పారా ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధిస్తాం. టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ టార్గెట్గా తెలంగాణలో విద్యార్థులను, స్పోర్ట్స్ మెన్స్ను తయారు చేయడానికి శాట్స్ సిద్ధంగా ఉంది. తెలంగాణ ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దాని మీద సిద్ధంగా ఉన్నారని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
సార్, సీఎం రేవంత్ గారు ప్రతిసారి ఏ ఏ స్పోర్ట్స్ మీట్కి వెళ్ళినా కూడా అక్కడ చెప్తున్నారు, ఒలింపిక్స్ నిర్వహించే స్థాయికి తెలంగాణ ఎదగాలని చెప్పి చెప్తున్నారు. అట్లాగే క్రీడాకారులకు ప్రోత్సాహకాలు అందించే విధంగా కూడా మేము ముందుకుంటామని చెప్తున్నారు. సో ఇప్పుడు దీప్తి జీవాంజీకి మీరు ఆ ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకెళ్తున్నారా?
ఆ అమ్మాయి అడిగిన విధంగా దీప్తి గారు ఏదైతే అడిగారో ఖచ్చితంగా ఇల్లు కావాలి. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు చాలా కష్టపడి ఈరోజు ఆ అమ్మాయిని, వాళ్ళ తండ్రి తల్లి కూలికి పోయి ఈరోజు ఆ అమ్మాయిని ఈ విధంగా తీసుకొచ్చారు. ఇందాక చెప్తుంది వాళ్ళ గురువుగారు రమేష్ సార్ కానీ ఇంకా చాలామంది కూడా అందరు కష్టపడి ఈరోజు ఈ స్థాయికి వచ్చిన ఆ అమ్మాయి చెప్పడం చాలా సంతోషంగా ఉన్నది. తప్పకుండా ఆ అమ్మాయి ఏదైతే కోరుకున్నదో వాటన్నింటినీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళాం, తీసుకువెళ్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా వీటన్నింటి గురించి కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. తప్పకుండా ఈ పారా ఒలింపిక్స్లో ఏదైతే దీప్తి తొలి అడుగేసి తెలంగాణలో ఈరోజు పునాది వేసిందో, రాబోయే రోజుల్లో పారా ఒలింపిక్స్లో కూడా గోల్డ్ మెడల్ సాధించే విధంగా తెలంగాణ స్పోర్ట్స్ మెన్ సిద్ధంగా ఉండాలని వాళ్ళందరికీ తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా వారికి కావాల్సిన సదుపాయాలు కూడా సమకూర్చే బాధ్యత శాట్స్ తీసుకుంటుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
సో ఇది కడు పేదరికం నుంచి ఆ కాంస్య పథకం ప్రపంచ ఒలింపిక్ పారా ఒలింపిక్స్లో కాంస్య పథకం సాధించే స్థాయికి ఎదిగింది దీప్తి జీవాంజీ. ఆమెకు సంబంధించి ఎటువంటి ఆశలున్నా కూడా వాటిని నెరవేర్చేందుకు తెలంగాణ ప్రభుత్వం సర్వ సర్వదా సిద్ధంగా ఉంటుందని చెప్పి sports authority chairman sports authority chairman మనకు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ కేవీరావుతో శివరామకృష్ణ, ETV news, హైదరాబాద్.